ఇదెంత విచిత్రంగా ఉందంటే, తప్పు చేసేది మనమే, ఆ తప్పులు లేదా ఆ పాపం నుంచి వచ్చే శిక్షను తొలగించిన యేసుక్రీస్తును అపార్థం చేసుకొని ఆయన కఠినుడని నిందించేది మనమే. శిక్షలేకి దూకాలని మనం ప్రయత్నిస్తూ యేసుక్రీస్తు చెయ్యి పట్టుకోకపోగా క్రీస్తు నరకానికి పంపుతాడంట అని భ్రమపడేది మనమే. సూపర్! ఇంత ఈజీగా యేసుక్రీస్తు ప్రభువుని అపార్థం చేసుకోవడం అంటే ఇదే. ఇంతకంటే అమాయకత్వం మరొకటి ఉండదేమో. నిజానికి దేవుడు నరకాన్ని అపవాదికి వాని దూతలకు సిద్ధపరిచాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా అందరూ మారు మనసు పొందాలని ప్రతి ఒక్కరికి సమయం ఇస్తూ మనుషులందరి మీద దీర్ఘశాంతం చూపుతున్నాడు ఆయన. ఇదేం పట్టించుకోకుండా చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని అపార్థం చేసుకుంటున్నారు. అందుకే మొదట నేను చెప్పాను కదా, అర్థం చేసుకోవడానికి అపార్థం చేసుకోవడానికి చాలా చిన్న అంతరం ఉంటుంది. ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా ఈజీగా అపార్థం చేసేసుకొని నరకం నుంచి తప్పించే ఆయనను నరకానికి పంపించే కఠినుడని, స్వార్థపరుడని ఆయనపై ముద్ర వేస్తే ఫలితంగా నష్టపోయేది మనమే. అయితే